ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము స్తుతి మహిమ ఘనత. స్తుతి మహిమ ఘనత. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం వందో కీర్తన నాలుగో వచనం. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించుడి, కీర్తన పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి, ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు వారి రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఘనపరిచి ప్రభును మహింపరిచే గొప్ప దినం. దేవుని బిడ్డలారా, మరి ఈ ఆదివారం ప్రభును మనం ఎలాగ ఆరాధించాలో, ఎలాగ ఆయనకి స్తుతి మహిమ ఘనత ఆరాధన చెల్లించాలో చూద్దాం. మొట్టమొదటిగా పరిశుద్ధాలంకరములతో ఆరాధించాలి. రెండవదిగా ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. మూడవదిగా కృతజ్ఞత స్తుతులతో ఘనతతో ప్రభును స్తుతించి ఆరాధించాలి. దేవుని మందిరకు వెళుదాం అన్న మాట మీకు సంతోషమును పుట్టించినట్టు ఉండవాలని దావీదు మహారాజు యొక్క అనుభవం అదే. కీర్తన నూట ఇరవై రెండో కీర్తన మొదటి వచనం. ఆశతోనూ ఆనందంతోనూ ప్రియప్రభును ఆరాధించిన నిమిత్తం బయలుదేరి రండి. రాజులకు రాజు నేను కలుసుకొని పోతున్నాను, ప్రభులకు ప్రభును ఆరాధించబోతున్నాను, హృదయపూర్వకంగా ప్రేమించు వారిని ఆరాధించబోతున్నానని చెప్పినది మీ మనస్సును సిద్ధంపరచుకొని రండి. మందిరం యొక్క గుమ్మములో ప్రవేశించుండగా కృతజ్ఞతార్పణలు ఘనత ప్రభువుకు చెల్లించండి. రాజువైన దేవా, నిన్ను ఘనపరచెందును, నీ నామము నిత్యము సన్నతించెందును. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నందదిగినవాడు, ఆయన మహాత్మ్యమును గ్రహింప సఖ్యము కాదంటాడు. ఆ కీర్తన గ్రంథం నూట నలభై ఐదో కీర్తన మొదటి వచ్చిన మూడో వచ్చిన. దేవుని సన్నిధానానికి వచ్చి ఆయన నామమును హెచ్చించుచు ఆ మరి సన్నుతించే నిజమైన ఆరాధన. మనం దేవుని యొక్క మహాత్మ్యమును గుర్తించాలి. యెహోవా గొప్పవాడని, మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడని నేను ఎరుగుదునని రాజైన దావీదు కీర్తించి ప్రభువును ఆరాధిస్తున్నాడు. నూట ముప్పై ఐదో కీర్తన ఐదో వచనం. దేవుని మహత్యమును గుర్తించిన మనము ఆయన పూర్ణ హృదయంతో స్తుతించాలి. ఆయన స్తుతించే కొలది ఆయన మహిమ దిగవచ్చును. ఆయన సర్వంతర్యామిని గ్రహించినప్పుడు మనం ఎరుగకే మిక్కిలి భయభక్తులు గలవారమే ప్రియ ప్రభువును స్తుతించదు. ఇట్టి సేవ ఆరాధన మీకు యుక్తమైంది అంటాడు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. అలాగా ఆరాధించినప్పుడు మన మనస్సు రూపాంతరం చెందును, దైవిక ప్రసన్నత మనల్ని నింపును. దేవుని సన్నిధానంలోకి వచ్చిన మనము కీర్తనలతో ఆయన ఆరాధించాలి. అపోస్తలుడైన పౌలు గారు ఆత్మతో ప్రార్థన చేస్తూను మనస్సుతోనూ ప్రార్థన చేస్తానని చెప్పిన బట్టి మన పాటలు కీర్తనలు మనల్ని ఆలోచింపజేయనిదిగాను మన మనస్సును కేంద్రీకరింపచేయనిదిగాను ఉండవాలని గ్రహించున్నాము. పాటల పాటు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నామమాత్రంగా మనం దేవుని సన్నిధికి రాకూడదు. దేవుని బిడ్డారా, నిర్లక్ష్యంగా చేతులు కట్టుకొని ఆషామాషిగా తలను గోక్కునుచు ఆ సెల్ ఫోన్లు చూసుకుంటూ చాటింగ్లు చేసుకుంటూ యూట్యూబ్లు చూసుకుంటూ వ్యర్థంగా దేవుని సన్నిధి అనాలోచనగా ఉండొద్దు దేవుని బిడ్డారా. అందుని బట్టి దేవుని కోపాగ్ని మన మీదకు రాబోతుంది. రాజులకు రాజు ప్రభు ప్రసన్నతలోనికి వచ్చినప్పుడు ఎంతో సంతోషంగా వినయముగా మిక్కిలి భయభక్తులతో మనం కనబడాలి. ఒక పక్షికి రెండు రెక్కలు ఉన్న ప్రకారం ఆరాధనకు రెండు రెక్కలు కలవు. మొదటిది స్తుతి, రెండోది స్తోత్రములు. రెక్కలను కొట్టుకునే కొలిది కొట్టిన కొలిది పక్షిరాజు ఉన్న స్థలంలో ఎగురుచున్నది. ఆ ప్రకారం ఆరాధన వేళ మనం ప్రభుతో కూడా ఉన్నత స్థలంలో కూర్చునే నిమిత్తం మనకు దయచేయబడిన రెండు రెక్కలు స్తుతి, ఆ స్తుతి అనే రెక్క, స్తోత్రం అనే రెండు రెక్కలు మనం వాడుకోవాలి. ఒకవైపు ఆయన్ను మహింపరచాలి, మరొక వైపు ప్రియ ప్రభుకు స్తుతులు చెల్లించాలి. ఆ రీతిగా ఈ ఆదివారం పరిశుద్ధాత్మ దేవుడు మీ ద్వారా జరిగించుటకు పరిశుద్ధాత్మ దేవుడి మీ హృదయాల్ని మీ ఆత్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. మా తండ్రి, ఈ ఆదివారం బట్టి, ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించినాం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యను ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రియులందరినీ బహుగా దీవించండి. వారి అవసరతలు తీర్చండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. సీరియస్ కండిషన్ ఎవరైతే ఐసీయూలో ఉంటున్నారో ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మొదలు పాదం వరకు నాయన మీ రక్త ప్రవాహాన్ని ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు ఆ మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని నాయన వారి ప్రతి అవసరం తీర్చి ఈ దినం వారి మందిరాల్లో జరిగే ఆరాధన స్తుతుల్లో వాక్యపరిచయ సమస్తలో పరిశుద్ధాత్మదేవ మీరు నడిపించమని ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీ రక్త కంచి వేయండి. ప్రతి ఉదయం మొదలుకొని సాయంకాలం గృహం చేరుకునేంత నీ బిడ్డల్ని కృపలో భద్రపరచమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కరుణ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.